Friends, welcome to D S C Guru. ఈ వీడియోలో మనము ఆదిమ వ్యవసాయ పద్ధతులు ఉంటాయి కదండి, మనకి జూమ్ వ్యవసాయం అంటాం కదా మన ఏపీలో, అలా వివిధ దేశాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. వాటి గురించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది, ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం, వీటిని చూడండి. సో మిల్ఫా, మిల్ఫా అని ఎక్కడ పిలుస్తారండి? మెక్సికోలో పిలుస్తారనమాట. అలాగే మధ్య అమెరికా, సెంట్రల్ అమెరికాలో పిలుస్తారు. సో దీన్ని గుర్తుపెట్టుకోవడానికి మనం మిక్సీ అనుకుందాం. సో మిక్సీ అంటే ఏంటి? మీ అంటే మిల్ఫా, సి అంటే మెక్సికో, మెక్సికో. ఓకేనా? ఆ ప్రొనౌన్సియేషన్ జాగ్రత్తగా చూసుకోండి. సో మసోల్ మధ్య ఆఫ్రికా. సో మసోల్ అండ్ మధ్య ఆఫ్రికా, దీన్ని మామ అనుకుందాం, సరేనా? మా అంటే మసోల్, మా అంటే మధ్య ఆఫ్రికా, సరేనా? రోకా బ్రెజిల్లో పిలుస్తారు, దుంపలు పండిస్తారు. దీన్ని మనము బ్రో, బ్రో అన్నాం. సో బి అంటే బ్రెజిల్, ఆ రో అంటే రోకా. రోకా అని ఎక్కడ ఏ దేశంలో వ్యవసాయం చేస్తారు? బ్రెజిల్లో పిలుస్తారు అనమాట. లాడాంగ్ ఇండో, ఇండోనేషియా, ఆగ్నేయాసియా. లాడా ఇండో, లాడా ఇండో, డాడా ప్రొనౌన్సియేషన్ పలుకుతాకి ఈజీగా ఉంది చూసుకోండి. కొనుక్కో, కొనుక్కో అని వెనిజులాలో పిలుస్తారు. దీన్ని మనం కొనుక్కో అనుకున్నాం అనుకుని గుర్తుపెట్టుకోవడానికి కొనుక్కో వెన్న. సో కొనుక్కో వెన్న అని గుర్తుపెట్టుకోండి. సో రే అని ఎక్కడ పిలుస్తారో కామెంట్ చేయండి. నెక్స్ట్ షార్ట్లో కలుద్దాం. Thank you.